అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం బంగారుమెట్ట గ్రామంలో పురాతన భవనం శిథిల వ్యవస్థకు చేరుకుంది. ఎప్పుడు కూలిపోతుందో తెలియదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భవనం శిథిల వ్యవస్థకు చేరుకోవటం, కిటికీలు తలుపులు కూడా లేకపోవడంతో మూగజీవులు ఆ భవనం లోపల సేదతీరుతున్నాయి. భవనం కూలిపోతే మూగజీవులు మృతి చెందే అవకాశాలు చాలానే ఉన్నాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు స్పందించి ఈ భవనాన్ని కూల్చివేయాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.